ఏం చెప్తారు ఈ సిచ్యువేషన్ చూస్తే? ఇంత కిరాతకంగా అన్ని కత్తిపోట్లు పొడిచి ఈ బాబు ఈ పాపని చంపడాన్ని ఎట్లా చూస్తారు? అంత విగత జీవిగా చూసిన తర్వాత అసలు మీ రియాక్షన్ ఏంటి?
రియాక్షన్ ఏంది మేడం, వాడు ఉండదు, వాడు చాలా పెద్ద క్రిమినల్. వాడు ఒక నోట్ రాసుకొని ఎవడొస్తే ఎట్లా చంపాలి, ఎవడొస్తే ఏం చేయాలి, అంత క్రిమినల్ మైండ్ వాడిని ఉంచొద్దు మేడం. ఒకటే చెప్తున్నా, తల్లిదండ్రులకు కూడా శిక్ష పడాలి. తల్లిదండ్రుల సహకారం ఉన్న దీంట్లో ఖచ్చితంగా ఉంది. దీన్ని మాత్రము మీరు ప్రభుత్వానికి ఇదే కోరుతున్నాను, వాడు మాత్రము ఉండొద్దు, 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 ఉండొద్దు. ఒకటే చెప్తున్నాను, నా పాపకు పడే శిక్ష వానికి పడాలి, నా కడుపు మంట చల్లారుతుంది. అదే న్యాయం జరగాలి నా పాపకు. మీరు ఏదో ఇప్పుడు చట్టము కొత్తగా మైనర్ అని చెప్పి ఇదని చెప్పి వాడు అన్నాడు, మైనర్ మాత్రం కాదు, దయచేసి చెప్తున్నా, వాడు పెద్ద క్రిమినల్ మైండ్, పెద్ద మెచ్యూర్ మైండ్ అంది, ఏజ్ కూడా పెద్దదే ఉంది. ఇది నేను చెప్పదలుచుకున్నాను. నాకు జరిగినది ఏ తండ్రికి జరగొద్దు అని చెప్పి నేను కూడా చెప్తున్నా. ఈ తెలంగాణ ప్రజలకు అందరికీ ఇదే కోరుతున్నాను, నాకు జరిగింది నా ఏ తండ్రికి జరగొద్దు. చిన్న ఒకటే పాప నాకు పోగొట్టుకున్న నా దుఃఖం నా కడుపులో పెట్టుకున్నా కానీ బయటకు చెప్తలేను. ఇది నేను చెప్పేది దీంట్లో.